ఓం శ్రీ సాయిరామ్. 1966 మార్చి నెల సనాతన సారథిలో పత్రి పర్తి అనేటువంటి వ్యాసం నుండి మరికొంత భాగం తెలుసుకుందాం. సాయిరామ్. బాబాలు ఉభయులకును వారి భక్తులకును మధ్య గల సంబంధము విలక్షణమై అత్యంత సన్నిహితమై ఒప్పును. భక్తులు షిరిడీ చంచుండుటకు కారణము కరుణామయుడును వాత్సల్య రస ప్రపూర్ణుడును అయినటువంటి గురుత్తముడు వారికి అచ్చట లభ్యమొకటయ్యే. మరే చోటను మరే గురువు వద్దన గాని షిరిడీలో గల సౌలభ్య సాహచర్యములు లభింపవు. షిరిడీ బాబా భక్తులను ఒక చోట తల్లి వలె మరొక చోట తండ్రి వలె సాగుతూ అపరాధులకు పిల్లలను ప్రేమతో మందలించి రుజుమార్గానుగాములుగా చేయుచుండెను. ఇది వారికి ఒక అపూర్వమగు ఆనందానుభవము. వారి మనోగత ప్రార్థనలను ఆకర్షించి వారి నిమిత్తమే వారందరి మధ్య వెలసినటువంటి గురువరుని వలె అత్యంత సన్నిహితమైన శ్రేయోభిలాషి వలె షిరిడీ బాబా వారికి తోచెను. షిరిడీ బాబా ఒక్కొక్క పరి క్రమశిక్షణావసరము కాఠిన్యము చూపించుచుండినను అది వారి బాగోగులకనియే వారు ఎరిగి ఉండిరి. మీ భారమును నాపై వేయుడు, మీకోసమై దానిని నేను భరించేదని షిరిడీ బాబా ఒసగని ఈ అభయము వారికి ఎనలేని ధైర్యమునిచ్చెను. షిరిడీ బాబా ఈ దేహస్థ సమయాంతరము కూడా మీ అండదండలను ఉండేదని అన్నటువంటి మాట రిత్తపోవలేదు. సరిగదా ఒక సుప్రసిద్ధ భక్తుడు తెలిపినటువంటి రీతిగా బాబా అభయ ప్రదానము అకుంఠితముగా చెలుతూనే ఉన్నది. రక్షానుగ్రహములకు షిరిడీని ఆశ్రయించినటువంటి వారెవరనూ నిరుత్సాహులు కాలేదు. షిరిడీ బాబా ప్రేమహస్తం ఎప్పటికీ నైరాశ్యములో కృంగినటువంటి అనాథులకును జీవితయాత్ర యందు విఫలురైన ఆర్తులకును అభయమిచ్చుతూనే ఉన్నది. శ్రీ సత్యసాయి బాబా కూడా ఇదే విధముగా అభయప్రదానముసుగుతున్నారు. ఆపదల యందు నన్ను స్మరించుడు, మీ చెంత వ్రాలుదనని శ్రీ బాబా ఎన్నో పర్యాయములు ఉద్ఘాటించి తదనుసారము భక్తులను ఎల్లవేళలా కాచి ఉన్నారు. శ్రీ బాబా వక్కాణించిన రీతి శిక్ష రక్షణ ఏ భగవద్ అవతారముల యొక్క స్వభావ రహస్యము. భక్తులే లేనిచో భగవంతుడు నిరుద్యోగి అని శ్రీ భగవాన్లు ఒక తూరి చలోక్తిగా చెప్పి ఉన్నారు. భక్తులు వేలాదిగా పుట్టపర్తి వెళ్ళి శ్రీ సాయిసుని సన్నిధిని తమ గురువును, తల్లియు తండ్రియు ప్రత్యక్ష దైవమును అయినటువంటి పరమాత్మని కాంచుతున్నారు. శ్రీ బాబా సమక్షమున భయ సందేహములకు కానీ గోప్యానుమానములకు కానీ ఆస్పదము లేదు. అతట సంబంధము ఆత్మ సంబంధముటచే అన్యోన్యత ఏర్పడి అభ్యుదయ కారకమవుతున్నది. భక్తులకు చోట లభించినది కరుణామయ దృష్టి, జ్ఞానామృత వృష్టి. మీరేది కోరినా అది ఇచ్చేటువంటి కల్పవృక్షమును నేను అని శ్రీ బాబా చెప్పుడిచే భక్తులు నిస్సంకోచముగా చేరగల గమ్యమే శ్రీ సాయిసుడు. భక్తకోటికి శ్రీ బాబాయే రక్షకుడు, జ్ఞానప్రదాత, ప్రేమతో తీర్చిదిద్దు పరమ గురువు. ప్రశాంతి నిలయమున సులభ సాధ్యము అన్యోన్యత్వము సమానము.
అన్యోన్యత్వ సమానము. ఏ ఆలయమున కానీ, మఠమున కానీ, పుణ్యక్షేత్రమున కానీ ఇట్టి పరస్పర సన్నిహితత్వం ఏర్పడటంత సుసాధ్యము కాదు. లక్షలాది జనులకు సంసార సాగర అంతర్గతమగు భయ దుఃఖముల బారి నుండి రక్షించేటువంటి దేదీప్యమానమగు జ్యోతి షిరిడి. ఇదే విధముగా ప్రశాంతి నిలయము ప్రకాశమగుచు జీవులకు స్వస్థానమును, సంసార సాగరోత్తుంగ తరంగముల నుండి సురక్షితమైనటువంటి గమ్యమును చూపుతున్నది. జై సాయిరామ్.
సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై బోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీ కీ జై. జై సాయిరామ్. జై జై సాయిరామ్.
ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత, లైవ్ గీత అనేటువంటి భగవద్గీతకు సంబంధించినటువంటి ఛానల్ను స్వామి నా చేత చేస్తున్నారని మీకు తెలియజేయపరుస్తున్నాను. దీనికి సంబంధించినటువంటి లింకు డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.